చెట్లని నరికేస్తున్నారు. అకారణంగా చెట్లు కొట్టేయడం ఏంటి అడ్డుకోవాలంటూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. Breaking News మనం చూస్తున్నాము. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటుంటాం, కానీ ఆ చెట్లనే కొట్టేయాలని నిర్ణయం తీసుకుని కొన్ని చోట్ల వాటిని తొలగిస్తూ ఉండడంతో ఏపీ హైకోర్టులో పిల్ దాఖలైంది. కోనో కార్పస్ మొక్కలు చెట్లని అకారణంగా కొట్టేయడాన్ని అడ్డుకోవాలంటూ జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్ రెడ్డి ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. కోనో కార్పస్ మొక్కలతో మానవాళికి, పర్యావరణానికి ముప్పు ఉందా లేదా అనే విషయంపై శాస్త్రీయ అధ్యయనం చేసేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో కోనో కార్పస్ మొక్కల్ని కొట్టేయకుండా ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలంటూ ఆయన పిల్ దాఖలు చేశారు. కోనో కార్పస్ చెట్లు తీర ప్రాంతాల్లో అత్యధికంగా ఉంటాయి. వీటి వేర్లు బలంగా బురద నేలల్లో లోతుకు చొచ్చుకుని వెళ్తాయి. దీనివల్ల సముద్ర కెరటాల నుండి నీటి ప్రవాహాన్ని అడ్డుకొని తీరానికి రక్షణగా నిలుస్తుంటాయి. వేగంగా పెరిగే గుణం ఉండటంతో ఈ మొక్కల్ని చాలా చోట్ల నాటారు. అయితే వీటి కారణంగా పర్యావరణ సమతుల్యత దెబ్బతింటోందని చెప్తున్నారు పర్యావరణ నిపుణులు. ప్రజల ఆరోగ్యంపై ఈ మొక్కలు ప్రభావం చూపిస్తాయని వృక్షశాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇవి కార్బన్ డయాక్సైడ్ ని అధికంగా విడుదల చేస్తాయని చెప్తున్నారు. ఎనభై మీటర్ల లోతు వరకు వీటి వేర్లు వ్యాపించి భూగర్భ జలాలను పీల్చేస్తాయని వెల్లడిస్తున్నారు. దీంతో హరితహారంలో భాగంగా గతంలో భారీగా నాటిన ఈ మొక్కల్ని ఇప్పుడు అధికారులు తొలగిస్తున్నారు. ఈ చెట్లని దుబాయ్ చెట్లు అని కూడా అంటారు. అరబ్ దేశాల్లో ఇళ్లపై దుమ్ము రాకుండా ఈ చెట్లు ఎక్కువగా పెంచుతుంటారు. రోడ్లు అందంగా ఉంచేందుకు మన దేశంలో కూడా చాలా చోట్లే మొక్కలు నాటారు. అయితే ఈ కోనో కార్పస్ ప్లాంట్ల వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని పర్యావరణవేత్తలు చెబుతుండటంతో ఇప్పటికే చాలా దేశాలు ఈ మొక్కను నిషేధించాయి. ఇక ఏపీలో కూడా, తెలంగాణలో కూడా ఈ మొక్కల్ని నాటడాన్ని నిషేధించారు.